హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. మరి ఈరోజు నేనైతే ఒక నిర్ణయం అనేది తీసుకున్నాను. అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు తెలిసినప్పటి నుండి కూడా మరి ఆయనలో ఎదగడము, ఆయన విషయంలో మరి ఎలా ఉండాలి అని కొన్ని విషయాలు తెలిసినప్పుడు అలా నేను కొన్నిటిని ఫాలో అయ్యేటప్పుడు ఒక టైం టేబుల్ అనేది నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను. అది మ్యారేజ్ ముందు కూడా నేను ఒక టైం టేబుల్ అనేది నోట్బుక్లో రాసుకుని అది ఖచ్చితంగా ఫాలో అయ్యానంటే ఫాలో అవడం కొరకు అయితే నేను అలా టైం టేబుల్ అనేది రాసుకునేదాన్ని. ఆ టైం టేబుల్ ప్రకారం ఒకటి రెండు పాటించకపోయినా మ్యాక్సిమం చేయవలసినవి చేసేదాన్ని. సో అలా నా మ్యారేజ్ ముందు నేను అలా దేవుని కృపతో టైం టేబుల్ ఫాలో అయ్యాను. సో ఇప్పుడు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను టైం టేబుల్ అనేది ఫాలో అయ్యేదాన్ని. మా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నప్పుడు టైం టేబుల్ ఎలా ఫాలో అయ్యేదాన్ని అంటే, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు లాస్ట్. సో ఆ ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ దేవుని కొరకు ఏ ఏ సమయాల్లో ప్రార్థన చేసుకోవాలి అని టైం టేబుల్ రాసి పెట్టుకున్నాను. ఒకటి టూ ఇయర్స్ బ్యాక్ అలా టైం టేబుల్ ఫాలో అయ్యేదాన్ని దేవుని కొరకు. సో మళ్ళీ నేను ఒక వన్ ఇయర్ ఏమీ ఫాలో అవ్వలేదు, ఎందుకంటే ఇంకా మేము అటు ఇటు చేంజ్ అవ్వడం వల్ల, ఆయన జాబ్ వల్ల ఏం కొంచెం ఫాలో అవ్వలేదు. సో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా పర్మనెంట్గా ఓన్ హౌస్లోనే ఉంటామని తెలిసి ఇంకా మళ్ళీ నేను ఒక టైం టేబుల్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో ఆ టైం టేబుల్ ఫాలో అవుతున్నాను. సో ఆ టైం టేబుల్లో ఈరోజు నేను మరొకటి నా లైఫ్ స్టైల్లో ఇంకొకటి యాడ్ చేస్తున్నాను. ఏంటి అంటే స్టిచ్చింగ్. సో అంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ ముందు కొంచెం స్టిచ్చింగ్ ఉంది, టచ్ ఉంది. సో నా డ్రెస్సులు మాత్రం కుట్టుకునేదాన్ని నేను. అది టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పటి వరకు మళ్ళీ ఇంతవరకు ఏది టచ్ చేయలే. మళ్ళీ ఇప్పటి నుండి ఈ రోజు నుండి డైలీ వన్ అవర్ అన్నా ప్రాక్టీస్ చేస్తే, నాకు ఇద్దరు అమ్మాయిలు కదా, సో బాబు కంటే ఓకే రెడీమేడ్ ఎక్కడైనా తెచ్చేయచ్చు, కానీ ఇద్దరు పిల్లలు కాబట్టి కొన్ని డిజైన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఇద్దరు పిల్లలకి బయట స్టిచ్ చేయించడం కంటే నా పిల్లల కోసం నేనే ఇంట్లో ప్రాక్టీస్ చేసి వాళ్ళిద్దరికీ నాకు ఇంట్లోనే ఏదైనా కుట్టుకునేలాగా చేసుకోవాలి అన్న తలంపుతో సో నేను ఇది ఈరోజు నా టైం టేబుల్లో యాడ్ చేసుకొని సో ఈరోజే నేను ఈ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాను. సో నా కోసం అందరూ ప్రార్థన చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవునిలో ఆత్మీయంగా ఎదగడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అయితే నేను చాలా ఆనందిస్తున్నాను.
మరి ఇంకా నా కోసం ప్రార్థన చేయండి. మరి ఆ యూట్యూబ్ ఛానల్లో దేవుని కొరకు నేను ఒకటి రెండు వచనాలు చెప్పగలుగుతున్నాను. మరి నా సొంతంగా నా అనుభవాల్లో నుండి ఏదో వచ్చినట్టు ఆ పాటలు నేను పాడగలుగుతున్నాను అంటే కనుక అది కేవలం దేవుని కృప వల్లనే. ఎందుకంటే నాకు దేవుడు అంటే తెలిసినప్పటి నుండి ఎక్కడ చర్చికి వెళ్ళినా, అంటే మా హస్బెండ్ జాబ్ కాబట్టి మేము ఎక్కడికి బయటికి వెళ్ళినా ఆ చర్చెస్లో వాళ్ళు ఎవరూ నాకు తెలియకపోయినా నా దేవుని గురించి అయితే అక్కడ సాంగ్ పాడవలసి వచ్చినా, ప్రార్థన చేయవలసి వచ్చినా ఏమాత్రం సిగ్గుపడకుండా తెలియని ఊర్లో కూడా నిలబడి మరి ప్రార్థన చేయడం, పాటలు పాడడం, వాటి వల్ల దేవుడు నాకు వెళ్ళిన ప్రతి చోట కూడా మరి ఆయన సన్నిధిలో ఒక గొప్ప స్థానాన్ని, మంచి అంటే అందరూ కూడా చక్కగా గౌరవించినట్లుగా మరి నాకు అలా గొప్ప స్థానాలు అనేవి నేను వెళ్ళిన ప్రతి చోట నాకు కలిగాయి. సో మరి అలా నాకు ఆ దేవుడు ఇచ్చిన అవకాశాల్లో, మరి అలా దేవుళ్ళలోకి నాకు ఇచ్చిన ఆయన స్థానాల్లో మరి ఆ దేవుని బిడ్డలతో నన్ను చేర్చుకున్నప్పుడు నేను వారి దగ్గరుండి చూసి నేర్చుకున్నవి, మరి దేవుడు ప్రేరేపణతోనూ దేవుడు నా పట్ల చేసిన కార్యాలతోనూ మరి నేను లైఫ్లో ఎంత హ్యాపీగా, ఎంత హానెస్ట్గా, చక్కగా లైఫ్ అంతా హ్యాపీగా ముందుకెళ్ళే విధానాన్ని బట్టి మరి నేను దేవుని గురించి ఒకటి రెండు మాటలు ధ్యానం నేను చేస్తూ మరి అది యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ మరి దేవునిలో నాకు ఇచ్చి ఉన్న అవకాశాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. మరి ఈ లోకపరంగా బ్లెస్సింగ్స్ కన్నా కూడా మరి దేవుడు ఆత్మీయంగా నన్ను చాలా బ్లెస్ చేస్తారని ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కదా, దానివల్ల మరి నాకు కలిగే లాభం కన్నా కూడా నేను అలా చేయడం వల్ల నాకు, నా బిడ్డలకి, నా కుటుంబానికి దేవుని బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉంటాయని నేను నమ్ముతూ సంతోషిస్తూ ఉన్నాను. సో ఆ కారణం చేతనే నేను యూట్యూబ్ ఛానల్కి మరి ధైర్యంగా దేవుని కొరకు నిలబడగలుగుతున్నాను. సో నా కోసం ప్రార్థన చేయండి. మరి ఈ రోజైతే నేను స్టార్ట్ చేసే ఈ యొక్క టైలరింగ్ మరి కటింగ్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నాను. కటింగ్ మీకు చూపించడానికి ఒక రెండు మూడు సార్లు నేను ప్రాక్టీస్ చేసేసి డ్రెస్సెస్ కుట్టుకొని వేసుకున్న తర్వాత అన్నీ బాగుంటే మీ ముందు మరి దేవుని జ్ఞానంతో నేను కటింగ్ కూడా నేను ఎట్లా అంటే మెజర్మెంట్తో చేయను, ఇట్లా ఆది డ్రెస్తోని కటింగ్ చేస్తాను. ఏదైనా నా సొంతంగానే చేస్తాను కానీ ఏ ఒక్కటి కూడా నేను ఇది ఇలాగే చేయాలని కొన్ని రూల్స్ ఉంటాయి కదా, అలాగే చెయ్యను నేను. అది ఈ విషయంలోనే కాదు, ఏ విషయంలో కూడా అంతే. నాకు ఇప్పుడు దేవుని సన్నిధిలోనైనా ఎవరైనా సేవకులు మెసేజ్ ఇచ్చినప్పుడు ఆ మెసేజ్ని నాకు అర్థమయ్యేటట్టుగా నేను తీసుకొని దాన్ని నేను ఫాలో అవుతాను. అలా ఫాలో అయినప్పుడు అర్థమైనట్టు నాకు నేను తీసుకున్నాను కాబట్టి దాన్ని పాటించడం నాకు కష్టంగా అనిపించదు. సో నేను అందులో సక్సెస్ పొందుకుంటూ ఇప్పుడు వరకు అలా సక్సెస్ పొందుకుంటూ వచ్చాను. అలాగే మరి ఇప్పుడు ఇది కూడా అంతే, టైలరింగ్ కూడా అంటే యూట్యూబ్ ఛానల్స్లో మామూలుగా స్టిచ్చింగ్ గురించి తెలుసుకోవచ్చు. కానీ ఇంకా అత్తమాటు ఇంకా ఫోన్లో అట్లా చూడడం కంటే నాకంటూ ఒక ఐడియాతో, నాకంటూ ఒక థాట్తో, నా థాట్స్తో నేను ఒక్కసారి ప్రాక్టీస్ చేసినట్లయితే సో ఇంకా నేను దాన్ని ఫాలో అవుతూ హ్యాపీగా, అంటే భయంతోనో లేకుంటే ఎలా వస్తుందో అని మళ్ళీ మాటి మాటికి ఫోన్లో చూసి ప్రతి పాయింట్ టు పాయింట్ చూసుకుంటాం కంటే నాకు నేనుగా మరి నా సొంత ఆలోచనతో నేను ఒకసారి కటింగ్ చేసి అదే డ్రెస్ డ్రెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఇంకా అలా నేను ఫాలో అవుదామని ఇంకా నేను ఇలా స్టార్ట్ చేస్తాను. ఏదైనా అంతే, నేను ఏదైనా ఫస్ట్ నాకు నేను నా ఓన్గా ఇది ఎలా చేయాలి అని ఆలోచించుకొని అలా చేస్తాను. దానివల్లే మరి లైఫ్లో కొన్ని అంటే ఎవరికైనా ఈ సమాజంలో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. అలాంటివి ఏమున్నా కానీ ప్రతిదాన్ని కూడా నేను నా యాంగిల్లో నాకు అర్థమైనట్టు, నాకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా నేను వాటిని తీసుకొని చేయడం వల్ల అది బాధనే కానివ్వండి, సంతోషాన్నే కానివ్వండి, వర్కే కానివ్వండి, ఏదైనా కానీ అలా నేను తీసుకోవడం వల్ల నేను సో బాధ అనేది నా దగ్గరికి రానివ్వను. ఎందుకంటే ఆ బాధలో కూడా నేను ఓకే దీని ద్వారా ఇది నేర్చుకున్నాను అన్న తలంపు అనేది నా హృదయంలో ఉంటుంది కాబట్టి సో ఆ పెయిన్ అనేది నాకు తెలియట్లేదు. సంతోషం కూడా అంతే, అలాగే వర్క్ కూడా అంతే. వర్క్ కూడా ఎవరో చెప్పింది ఫాలో అవ్వడం అంటే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మనకు తెలిసింది ఆనెస్ట్గా మనం చేసుకున్నప్పుడు కొన్ని మైనస్లు వచ్చినప్పుడు అవి నెక్స్ట్ మనం చేంజ్ చేసుకోవచ్చు కదా. సో అలాంటి థాట్స్తో నేను ఏ పనైనా చేస్తాను. మరి దేవుడు నాకు అంత కృపనిచ్చినందుకు నేను దేవాతి దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. సో నా కోసం ప్రార్థన చేయండి. హస్బెండ్, పిల్లల్ని, ఇంటిని చక్కపెట్టుకునే జ్ఞానం కొరకు, అలాగే మరి నా భర్తకి సపోర్ట్గా నేను అంటే బయట రూపాయి లోపలికి తేవవసరం లేదు. ఈ స్టిచ్చింగ్ నిమిత్తమైన ఏదైనా ఇంట్లోవి బయటికి పంపించకుండా నా పిల్లలకి నాకు స్టిచ్చింగ్స్ అనేవి ఏ అయినా నేనే ఇంట్లో చేసుకునేలాగా దేవుడు జ్ఞానం నాకు నా కొరకు నాకు ఇవ్వమని ప్రార్థన చేయండి. అలాగే నేను నడుపుతున్న మరి ఆ యొక్క దేవుడు ఛానల్, యూట్యూబ్ ఛానల్ మరి ఆయన నామం మహిమార్థం కొరకు అది వాడబడాలని ప్రార్థన చేయండి. Thank you. Praise Lord.